శనివారం రోజున ఢిల్లీ వేదికగా Delhi Capitals Kolkata Knight Riders మధ్య 10వ IPL మ్యాచ్ జరిగింది. టాస్ గెలిచిన ఢిల్లీ క్యాపిటల్స్ మొదట బౌలింగ్ చేయడానికి మొగ్గు చూపింది. బ్యాటింగ్ ప్రారంభించిన కోల్కతా జట్టుకు ఆ జట్టు ఓపెనర్లు ఆశించిన మేర రాణించలేకపోయారు. ఓపెనర్లలో ఒకరైన నిఖిల్ నాయక్ 7 పరుగులు మాత్రమే చేయగా మరో ఓపెనర్ క్రిస్లిన్ 20 పరుగులు మాత్రమే చేశాడు. ఇలా వీళ్లిద్దరూ తక్కువ స్కోర్ చేసి పెవిలియన్ కు చేరారు. ఆ తర్వాత క్రీజులోకి రాబిన్ ఊతప్ప, నితీష్ రాణా కూడా ఏమాత్రం ప్రభావం చూపకుండా వెనుదిరిగారు. ఆ తర్వాత వచ్చిన దినేష్ కార్తిక్ 36 బంతుల్లో 2 సిక్సులు 5 ఫోర్ల సాయంతో 50 పరుగులు చేసి కోల్కతా జట్టులో కొద్దిగా ఉత్సాహాన్ని నింపాడు. 6వ స్థానంలో వచ్చిన శుభమాన్ గిల్ కూడా 4 పరుగులు మాత్రమే చేశాడు. కానీ 5వ స్థానంలో వచ్చిన ఆండ్రూ రస్సెల్ మరోసారి విశ్వరూపం చూపించాడు. తుఫాన్ వచ్చే ముందు ప్రశాంతత ఎలా ఉంటుందో అప్పటి వరకు స్తబ్దుగా కదులుతున్న కోల్కతా నైట్ రైడర్స్ జట్టు స్కోరు బోర్డును సుడిగాలి ఇన్నింగ్స్ ఆడి ఆండ్రూ రస్సెల్ పరుగులు పెట్టించాడు. ఆకాశమే హద్దుగా బౌండరీలే టార్గెట్ గా చెలరేగి ఆడిన రస్సెల్ కేవలం 28 బంతుల్లోనే 6 సిక్సులు 4 ఫోర్ల సాయంతో 62 పరుగులు చేశాడు. కోల్కతా జట్టు భారీ స్కోరు చేయడంలో కీలక పాత్ర పోషించాడు. 20 ఓవర్లకు గాను 8 వికెట్లు నష్టపోయి కోల్కతా జట్టు 185 పరుగులు మాత్రమే చేసింది. ఢిల్లీ బౌలర్లలో హర్షల్ పటేల్ 2 వికెట్లు పడగొట్టగా మిగతా బౌలర్లందరూ ఒక్కో వికెట్ పడగొట్టారు. 186 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుకి ఆదిలోనే ఓపెనర్ శిఖర్ ధవన్ కేవలం 16 పరుగులు మాత్రమే చేసి వెనుదిరిగాడు. మరో ఓపెనర్ పృథ్వీషా మాత్రం దాటిగా ఆడాడు. 55 బంతుల్లోనే 3 సిక్సులు 12 ఫోర్ల సాయంతో 99 పరుగులు చేశాడు. ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లలో శ్రేయాస్ అయ్యర్ ఒక్కడే 43 పరుగులు చేశాడు. మిగతా బ్యాట్స్మెన్లందరూ తక్కువ పరుగులకే అవుట్ అయ్యారు. ఆద్యంతం హోరాహోరీగా సాగిన మ్యాచ్ చివరికి టై అయింది. ఢిల్లీ క్యాపిటల్స్ కూడా 20 ఓవర్లకు గాను 5 వికెట్లు నష్టపోయి 185 పరుగులు చేసింది. ఈ మ్యాచ్ టై కావడంతో ఇరు జట్లు సూపర్ ఓవర్ ఆడాల్సి వచ్చింది. సూపర్ ఓవర్లో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు 10 పరుగులు చేయగా కోల్కతా జట్టు 7 పరుగులు మాత్రమే చేయడంతో సూపర్ ఓవర్ ఆధారంగా ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుని విజేతగా ప్రకటించారు. కోల్కతా బౌలర్లలో కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు పడగొట్టగా Ferguson, Piyush Chawla, Andre Russell చెరో వికెట్ పడగొట్టారు. మొత్తానికి ఈ మ్యాచ్లో ఓడిపోవడం ద్వారా కోల్కతా జట్టు ఈ IPL లో మొదటి పరాజయాన్ని మూటగట్టుకుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.